PRIYANEWSకు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
సౌత్ ఏషియన్ ఛాంపియన్‌షిప్‌లో భారత్‌కు డబుల్ గోల్డ్ షార్ట్ బాల్ రాష్ట్ర క్రీడాకారులకు జల్లి మధుసూదన్ అభినందనలు. నవంబర్ పదిహేను పంజాబ్ రాష్ట్రం సంగ్రూర్ జిల్లాలో నిర్వహించిన ఎంపికల పోటీల్లో సౌత్ ఏషియన్ ఛాంపియన్‌షిప్‌కు భారత పురుషులు, మహిళల జట్లకు క్రీడాకారుల ఎంపిక జరిగింది. ఈ ఎంపికల్లో తిరుపతి జిల్లాకు చెందిన రెడ్డిచెర్ల దేవిప్రియ, అనంతపురం జిల్లాకు చెందిన సభాకనం, కడప జిల్లాకు చెందిన తేజేంద్ర, గుంటూరు జిల్లాకు చెందిన ప్రజ్ఞ ఎంపికై రాష్ట్రానికి గర్వకారణంగా నిలిచారు. డిసెంబర్ పదహారు నుండి పంతొమ్మిదవ తేదీ వరకు నేపాల్ దేశంలోని పోఖరాలో గల ఫిండోర్ స్టేడియంలో నిర్వహించిన సౌత్ ఏషియన్ ఛాంపియన్షిప్ పోటీల్లో మొత్తం ఏడు దేశాలు పాల్గొన్నారు. ఈ పోటీల్లో భారతదేశ పురుషులు మరియు మహిళల జట్లు అద్భుత ప్రదర్శనతో స్వర్ణ పతకాలు గోల్డ్ మెడల్ సాధించి మొదటి స్థానం నిలవడం విశేషం. ఈ ఎనభై ఎనిమిదవ అంతర్జాతీయ ఛాంపియన్షిప్లో పాల్గొన్న దేశాలు నేపాల్, బంగ్లాదేశ్, థాయిలాండ్, శ్రీలంక, మాల్దీవులు, భారత భారత్, పాకిస్తాన్. ఈ ఘనత ఈ ఘన విజయానికి సహకరించిన వారిలో తిరుపతి జిల్లా కార్యదర్శి Murali, India secretary Manohar Reddy, India secretary Nola Rajendra Prasad పాల్గొన్నారు. ఈ సందర్భంగా భారత జాతీయ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి జల్లి మధుసూదన్ విజేత క్రీడాకారులు మరియు నిర్వాహకులకు సన్మానించి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలిపారు. ఇలాంటి కార్యక్రమాలు మరింత ప్రోత్సహిస్తూ రాష్ట్ర క్రీడాకారుల ప్రతిభను ప్రపంచ దేశాలకు చాటేలా కృషి చేయాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ విజయాలు రాష్ట్ర ఔన్నత్యాన్ని అంతర్జాతీయ స్థాయిలో ప్రతిబింబిస్తున్నాయని పేర్కొన్నారు.
భారతదేశంలో క్రీడలు అంటేనే ప్రతి ఒక్కరికి గుర్తు వచ్చేది ఫుట్బాలు, హాకీ, క్రికెట్, కబడ్డీ ఇలాంటి గేమ్స్ ఎన్నో, ఖోఖో, జూడో ఇవన్నీ గేమ్స్ చాలా చూస్తున్నాం. ఈ మధ్య కాలంలో ప్రసిద్ధి చెందిన గోల్ షాట్ బాల్స్ గేమ్ కింద ఆంధ్ర రాష్ట్రమే కాకుండా దక్షిణ భారతదేశంలో కూడా దీనికి చాలామంది ప్రోత్సహిస్తున్నారు. క్రీడల్లో కూడా మంచి అత్యధిక ఉత్సాహంతో పాల్గొంటున్నారు. అందులో భాగంగా మన అనంతపూర్ వాసులు, మీ పేరు మనోహర్ రెడ్డి గారు ఈ గోల్ షాట్ ఫెడరేషన్ స్టార్ట్ చేసి వీళ్ళకి కావాల్సిన నైపుణ్యాన్ని, వాళ్ళకి ట్రైనింగ్ క్యాంప్స్ని పెట్టడము, అలాగే చాలా టోర్నమెంట్లు చేయడం జరిగింది.
మనోహర్ రెడ్డి సార్.
ఇందులో భాగంగా నేపాల్లో జరిగిన సౌత్ ఏషియా కాంపిటీషన్స్లో మన ప్రాంతం ప్రత్యేకంగా రాయలసీమ డివిజన్, అలాగే తిరుప I mean Tirupati జిల్లా నెరబైలు నుంచి దేవిప్రియ కానీ, అలాగే వేంపల్లి నుంచి మన జి జైతేంద్ర తేజేంద్ర, వీళ్ళు గోల్డ్ మెడల్ సాధించడం కూడా వీళ్ళకి ప్రత్యేకమైన శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలుసు తెలియజేస్తున్నాం. దీనిని జాతీయ స్థాయిలో తీసుకెళ్లి అత్యధిక స్థాయిగా దీనికి ప్రోత్సహించాలని ఇట్లా ఎన్డీఏ గవర్నమెంట్ని, అలాగే ఈ జిల్లా క్రీడల అధికారిని, శాప్ చైర్మన్ కూడా నేను కోరుకుంటున్నాను. కాబట్టి అతి త్వరలోనే మన ప్రాంతంలోనే దీనికి తగిన ఒక ఉత్తరమైన కార్యక్రమాన్ని, I mean టోర్నమెంట్స్ని పెట్టాలని కూడా నేను ఫెడరేషన్ తరఫు వీళ్ళకి రిక్వెస్ట్ చేస్తున్నాను. ఓకే, జై హింద్, జై భారత్ మాతాకి జై.
నా పేరు మనోహర్ రెడ్డి. ఆంధ్రప్రదేశ్ గోల్ షాట్ బాల్ అసోసియేషన్ జనరల్ సెక్రటరీగా వర్క్ చేస్తున్నాను. ఇది గత పంత్ రెండు వేల పద్దెనిమిదిలో నేను స్టార్ట్ చేశాము. కానీ మన స్టేట్లో వచ్చేసి రెండు వేల ఇరవైలో రిజిస్ట్రేషన్ చేసాం దీని బాడీని. బాడీ రిజిస్టర్ చేసిన తర్వాత ఫస్ట్ జూనియర్ టోర్నమెంట్ చిత్తూరు జిల్లా నెలవాయిలో చేసాం. సబ్ జూనియర్స్ వచ్చేసి మన అనంతపురం జిల్లా గుంటకల్లో చేసాం. ఈ భాగంగా మనకి ఫెడరేషన్ నుంచి లెటర్ వచ్చింది, ఎవరైనా సరే ఇంటర్నేషనల్స్ పోయే ప్లేయర్స్ ఉంటే సెలక్షన్ ట్రయల్స్ పంపించమన్నారు పంజాబ్కి. మన ఆంధ్రప్రదేశ్ నుంచి నలుగురు ప్లేయర్లను పంపించాం. కడప నుంచి ఒకరిని, చిత్తూరు నుంచి ఒకరిని, అనంతపూర్ నుంచి ఒకరిని, గుంతకల్ నుంచి సారీ పంపించాం. ఈ నలుగురు ప్లేయర్లు పోవడం వల్ల నలుగురికి సెలక్షన్ బాగా ఆడడం, బాగా సెలక్షన్ రావడం జరిగింది. వీళ్ళు అక్కడి నుంచి అబ్బాయిలు వచ్చేసి హర్యానాలో పదహైదు రోజులు కోచింగ్ క్యాంప్ తీసుకున్నారు. అమ్మాయిలు వచ్చేసి పదహైదు రోజులు పూనాలో కోచింగ్ క్యాంప్ తీసుకున్నారు. క్యాంప్ తర్వాత వీళ్ళు మన ఇండియా తరఫున నేపాల్లో పోఖ్రాలో జరిగిన సౌత్ ఏషియా టోర్నమెంట్లో పాల్గొన్నారు. అక్కడ పాల్గొన్నప్పుడు మన ఇండియాకి అబ్బాయిలకి అమ్మాయిలకి మెడల్స్ రావడం జరిగింది.